మధ్యాహ్నకాల సమయంలో చిన్న వాక్యం చదువుకొని ధ్యానించుకుందాము. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. మరియు స్త్రీలను అణకువయు స్వస్థబుద్ధియు గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారములతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మరి స్త్రీ పాత్ర దేవుని సంఘంలో ఎంతో విలువైంది కాబట్టి స్త్రీ ఎంతో మరి తగుమాత్రపు వస్త్రాలైన జీవితమైన మరి మనకి కావలసిన ప్రతి ఒక్క నడవడికలోనైనా దేవునికి తగినట్టుగా భక్తి సాధనమైన స్త్రీలుగా మరి చేతులెత్తే పురుషులుగా పరిశుద్ధమైన చేతులెత్తి ఆరాధించేవారుగా మనం ఉండవలట్టుగా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. చాలా దూరంలో అయిందా?